హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ శివరాత్రి స్పెషల్గా కేవలం 10 నిమిషాల్లో హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకునే శివుడికి ఎంతో ఇష్టమైన తంబిట్టు నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తానండి. ఈ తంబిట్టు లడ్డు కేవలం నైవేద్యానికే కాదండి, పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ లడ్డూని ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే కనీసం 10 రోజులైనా కూడా అస్సలు పాడవదు. చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి క్విక్ అండ్ ఈజీగా ఈ తంబిట్టు నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని కేవలం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నారనుకోండి, పల్లీలు లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే చూసారా, పల్లీలు పైన పొట్టు మొత్తం కూడా మంచి కలర్లో చేంజ్ అయింది కదా. ఇలా వేయించుకున్న పల్లీలను ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లకి ఒక 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న వెంటనే స్టవ్ సిమ్లో పెట్టుకొని గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులను ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ చిటపట్లాడి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న నువ్వులను కూడా సపరేట్గా బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు పల్లీలు వేయించుకున్నాం కదా, సో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకున్నామంటే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పును ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడా కూడా బరక అనేది లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు తురిమిన కొబ్బరి, మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులను ఒక హాఫ్ వేసుకొని హాఫ్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టుతో సహా వేసుకోవాలి. పొట్టులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పొట్టు తీయకుండా అలా వేసుకుంటేనే హెల్త్కు మంచిదండి. అలాగే ఇందులోకి మిగిలిన నువ్వులు ఒక 2 యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకున్నారంటే లడ్డు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నారనుకోండి లడ్డు టేస్ట్ అనేది అంత బాగోదు. ఇలా కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిని మనం ముందుగా పుట్నాల పొడి వేసుకున్నాం కదా ఆ బౌల్లో వేసుకోవాలి. పల్లీ పొడి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ తంబిట్టు లడ్డూలకి బెల్లం కరిగించుకోవాలి. దానికోసంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. మనం తీసుకున్న పప్పుల క్వాంటిటీకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వాటర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కూడా బాగా కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారా, ఇలా బెల్లం మొత్తం కూడా బాగా కరిగించుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని టీ ఫిల్టర్ పెట్టుకొని బెల్లం మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అవుతాయండి.
ఇప్పుడు ఈ బెల్లాన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పల్లీ పొడిని తీసుకొని మనం కరిగించుకున్న బెల్లంని కొద్ది కొద్దిగా వేసుకొని ఫస్ట్ స్పూన్ తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, వెంటనే చేయి పెట్టామంటే చేయి కాలుతుంది. సో ముందుగా స్పూన్తో ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన బెల్లం మొత్తం కూడా ఈ విధంగా వేసుకొని చేత్తో కలుపుకోవాలండి. ఇలా చేత్తో మిక్స్ చేసుకున్నారంటే బెల్లం అంతా కూడా పొడిలో బాగా కలుస్తుందండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు చేత్తో కలుపుకోవాలి. చూసారా, మనం తీసుకున్న పప్పుల క్వాంటిటీకి బెల్లం క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా పిండి అంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. స్వీట్ చేస్తున్నామంటే నెయ్యి వేయకపోతే ఎలా చెప్పండి. ఇలా ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని చేత్తో ఈ విధంగా నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మీకు నచ్చిన షేప్స్లో లడ్డూలు చేసుకోవాలి. మీకు ఏ సైజులో Thambittu Laddu కావాలో ఆ సైజులో చేసుకుని దేవుడికి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చండి. అంతే అండి, చాలా ఈజీగా కేవలం 10-10 నిమిషాల్లో చేసుకుని శివుడికి ఎంతో ఇష్టమైన Thambittu Laddu అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మీరే చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఫెస్టివల్ రోజైనా సరే మార్నింగ్ హడావిడి లేకుండా మన చేతులతో కేవలం 10-10 నిమిషాల్లో ఇలా తంబిట్టు లడ్డూని శివుడికి ప్రసాదంగా పెట్టారంటే ఆ ఆనందమే వేరు కదండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా లడ్డు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మరి లడ్డు ఎంత సాఫ్ట్గా వచ్చిందో కూడా చూపించాలి కదా. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా, లడ్డు టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుందండి. ఇలా రెడీ చేసుకున్న లడ్డు కేవలం నైవేద్యం కోసమే కాదండి, పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది. 10 రోజులు స్టోర్ చేసి పెట్టుకుని తిన్నా కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంటుందండి. మరి ఈ టేస్టీ హెల్దీ Thambittu Laddu మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.